Praise the Lord. దేవునితో ప్రతిదినం. ఈరోజు అంశం, ఎందుకో అంత కోపం. ఎంతో ఆశపడి అప్పులు చేసి తాను కోరుకున్న కారు కొనుక్కొని దానిని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉండేవాడు ఒక తండ్రి. ఒకరోజు ఆ కారును కడుగుచూ ఉన్న సమయంలో తనకు ఒకగానొక్క 5 ఏళ్ల కుమారుడు చిన్న రాయి తీసుకొని ఆ తండ్రి ఎంతో ప్రేమించిన కారు మీద ఏవో గీతలు గీస్తూ కనిపించాడు. అది చూసిన ఆ తండ్రి తన కారుకు గీతలు గీస్తున్నాడనే పట్టరాని కోపంతో తన చేతిలో ఉన్న ఇనుప రాడ్డుతో గీతలు గీస్తున్న ఆ చిన్నవాడి చేతి మీద బలంగా కొట్టాడు. ఆ ఇనుప రాడ్డు దెబ్బకి ఆ చిన్నవాడి 4 ఏళ్లు తెగిపోయి రక్తం కారుతూ మొదలుపెట్టింది. వెంటనే ఆ చిన్నవాడిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిన తర్వాత డాక్టర్లు ఎంత ప్రయత్నించినా ఆ 4 వేళ్లను కాపాడలేకపోయారు. తండ్రి కోపానికి 4 వేళ్లు పోగొట్టుకున్న ఆ చిన్న బాలుడు అమాయకంగా, డాడీ, నా 4 వేళ్ళు ఎప్పటికల్లా పెద్దవవుతాయి అని ప్రశ్నిస్తుంటే ఆ బాధను వేదనను తట్టుకోలేని ఆ తండ్రి, అయ్యో, నా కోపమే కదా నా బంగారు తండ్రి చేతిని మొండి చేయిగా మార్చివేసింది అని ఏడుస్తూ తన కారు దగ్గరకు వెళ్ళి, ఈ కారు మీద నాకున్న ప్రేమే నా కుమారుణ్ణి గాయపరిచే విధంగా చేసిందని కోపంతో ఆ కారును తన్నడం మొదలుపెట్టాడు. అలా తన్నుచూ ఉండగా తన కుమారుడు రాయితో గీసిన గీతపై అతని కనుదృష్టి పడింది. ఏమని గీశాడు అని దగ్గరికి వెళ్ళి చూడగా, డాడీ, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని రాసి ఉంది. అయ్యో, నా ముద్దుల కొడుకు నన్నెంతో ప్రేమించి డాడీ నువ్వు నాకు చాలా ఇష్టం అని రాస్తే కోపంతో ఆవేశంతో కారుపై ఉన్న ఇష్టంతో నా కుమారుని ప్రేమను అపార్థం చేసుకొని చేతిని విరగ్గొట్టానే అని ఆవేదనతో అతను వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడంట. అయ్యో, కోపం ఎంత పని చేసింది! తన బిడ్డకి శాపంగా మారింది. తనను తాను చంపుకునే విధంగా చేసింది. అవును, నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు.
యాకోబు 1:20 వచనంలో, ఈ రోజుల్లో కోపతాపాలకు లోనై ఆవేశాన్ని అదుపు చేసుకోవడం చేతకాక కాపురాలు కూల్చుకున్న ఇల్లాళ్ళు ఎంతమంది లేరు? కోపంతో, ఆవేశంతో భార్య బిడ్డలను చావగొట్టి ఎముకలు విరగ్గొట్టిన మూర్ఖమైన భర్తలు ఎంతమంది లేరు? ఈరోజు వింటున్న సహోదరులారా, సహోదరులారా, నీవు తరచుగా కోపపడే తత్వం గలవాడు అయితే, త్వరగా ఆవేశపడే తత్వం కలిగి ఉంటే ఈరోజే నిన్ను నీవు సరిచేసుకో. నీ కోపము, నీ ఆవేశము అనర్థాలకు దారి తీయకముందే, నీ ఉద్యోగానికి, వ్యాపారానికి, నీ సంతానానికి, నీ ఇంటికి తీరని నష్టం కలిగించకముందే బైబుల్ చెప్తున్న ప్రకారం కీర్తనలు 37:8 వచనం ప్రకారం కోపము మానుకొనుము, ఆగ్రహము విడిచిపెట్టుము. ఆ కోపమే, ఆ ఆవేశమే మోషేను వాగ్దాన భూమిలో అడుగు పెట్టకుండా చేసింది. నిజమే, మోషే సాత్వికుడు, గొప్ప నాయకుడు, దేవుని ఇల్లంతటిలో బహు నమ్మకమైన వాడు. కానీ ఇశ్రాయేలీలు అరణ్యంలో శోధించి నీళ్లు కావాలని వేధించినప్పుడు దేవుడు ఆ బండతో మాట్లాడమంటే ఆవేశంతో, కోపంతో, ద్రోహులారా వినుడి, మేము ఈ బండలో నుండి మీ కొరకు నీళ్లు రప్పింపవలెనా? అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మారులు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా వచ్చెను. కానీ యెహోవా మోషే అహరోనులను పిలిచి, ఈ సమాజమును నేను వారికిచ్చిన దేశంలోనికి మీరు తోడుకొని పోరని చెప్పెను. సంఖ్యాకాండం 20వ అధ్యాయం 1 నుంచి 12 వచనాల్లో చూస్తాం. అయ్యో, మోషే ఆవేశంతో ఎంత పనిచేశాడు! 40 సంవత్సరాలు ఎంతో నమ్మకంగా దేవుని చిత్తమును చేసి ఇశ్రాయేలీల నిందలు సనుగులు భరించి మంచి నాయకుడిగా ముందుండి ఎన్నో లక్షల మందిని నడిపించిన నాయకుడు మోషే తన కోపము, ఆవేశం వలన దేవుని వాగ్దాన భూమిలో అడుగుపెట్టే భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు. కోపం యొక్క శిక్షను మోషే తప్పించుకొనలేకపోతే మరి మనం తప్పించుకొనగలమా? నీ కోపం, నీ ఆవేశం నీవు చేరవలసిన దేవుని రాజ్యంలో నిన్ను చేరకుండా చేయగలదు. కనుక నేడే కోపము మానుకొనుము, ఆగ్రహము విడిచిపెట్టుము. దేవుని వాక్యం దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. అర్థమైందా? బాగుంది కదా ఈరోజు? బాగుంది కదా? విన్నావా?